ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై యేసుక్రీస్తు సిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము. యేసు ఆ సిరుక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సమాప్తమైనది అనే మాట ఎంత చిన్నదైనా దాని భావము చాలా గొప్పది. దేవుని గ్రంథములో మనము గమనించినట్లయితే మూడు పర్యాయములు సమాప్తమైనది అన్న మాట మనకు కనబడుచూ ఉన్నది. ఆదికాండము రెండవ అధ్యాయం మొదటి వచనములో ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. అలాగనే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనములో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ సిలువలో పలికినటువంటి ఏడవ మాటనే. మూడవదిగా ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనములో ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయములో ఉన్న సింహాసనము నుండి వచ్చినని వ్రాయబడి ఉన్నది. ఈ మూడింటిలోను ప్రభువు శిలువ మీద పలికిన ఈ మాటయే శ్రేష్టమైనది. సమాప్తమైనది అనగా నెరవేర్చబడుట, తీర్చుట, చెల్లించుట లేక చాలించుట అని భావం. ఆయన సమాప్తము కాలేదు, కానీ ఆయన వచ్చిన పని సమాప్తమైనది. ఆయన జీవితాన్ని తానే ముగించాడు, ఇతరులు ముగించలేదు. మరణాన్ని తప్పించుకునడంలో కాదు, మరణాన్ని జయించడంలో జయశీలుడు అయ్యాడు. పాపుల కోసం ఆయన చేసినటువంటి త్యాగము సమాప్తమై ఉన్నది. ఆయన శ్రమలు సమాప్తమయ్యాయి. ముప్పై మూడున్నర సంవత్సరముల పెనుగులాట సమాప్తమై ఉన్నది. విమోచన కార్యము సమాప్తమయ్యింది. ఉగ్రత పాత్ర ఖాళీ చేయబడి ఉన్నది. చీకటి గడియలు సమాప్తమయ్యాయి. పాపపు రుసుము చెల్లించబడి ఉన్నది. బలులు సమాప్తమై ఉన్నాయి. ధర్మశాస్త్రము చక్కబెట్టబడి ఉన్నది. యాజకుల మధ్య వర్తిత్వము ముగిసింది, అనగా తెర చినిగిపోయి ఉంది. పాత నిబంధన సమాప్తమైనది. మనము కృపకే గాని ధర్మశాస్త్రానికి వారసులము కాం. కనుక ప్రియులారా, పాపికి ఇది ఒక సంతోషకరమైన సువర్తమానం. పరిశుద్ధుడైన దేవుడు ఒక పాపి పక్షముగా జరిగించాల్సిన కార్యమంతా జరిగి జరిగించాడు.
ఇక పాపి చేయాల్సినదేమీ మిగలలేదు. మన రక్షణ కోసం ఏ కార్యాలు, ఏ క్రియలు చేయనవసరము లేదు. రక్షణ కోసము ఇప్పుడు పాపి చేయాల్సినదల్లా క్రీస్తు రక్షణ కార్యమందు విశ్వాసముంచడమే. కనుక ప్రియులారా, నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఆయన మరణ పునరుత్థానముల యందు నీ విశ్వాసముంచినట్లయితే నీవు రక్షింపబడుదువు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.